నమస్కారం, RTI9 news కి స్వాగతం. మెదక్ జిల్లా పార్లమెంట్ ఎన్నికల ప్రచారం కోసం అహర్నిశలు శ్రమించి కష్టపడి పనిచేసి మెదక్ గడ్డపై కాషాయ జెండా ఎగిరేలా ఎండనక వాననక కష్టపడి మెదక్ పార్లమెంట్ సభ్యుడిగా మాధవనేని రఘునందన్ రావును గెలుపుకు సహకరించి పనిచేసిన ప్రతి నాయకుడికి, కార్యకర్తలకు, అభిమానులకు, భారతీయ జనతా పార్టీకి ఓటు వేసిన ప్రజలందరికీ ప్రత్యేక ధన్యవాదములు తెలియజేస్తూ ఈరోజు పత్రిక సమావేశం నిర్వహించిన బీజేపీ రాష్ట్ర కార్యవర్గ సభ్యులు రఘువీర్ రెడ్డి, బీజేపీ రాష్ట్ర నాయకులు వాల్దాస్ మల్లేష్ గౌడ్. ఈ కార్యక్రమంలో ఓ బీ సీ మోర్చా జిల్లా ఉపాధ్యక్షుడు గుండం శంకర్, ఓ బీ సీ మోర్చా అసెంబ్లీ కన్వీనర్ ఎల్లం, ఎరుకల సంఘం జిల్లా అధ్యక్షులు బిక్షపతి, సీనియర్ నాయకులు నారాయణ రెడ్డి, మండల ప్రధాన కార్యదర్శి బాలరాజు, శక్తి కేంద్రం ఇంచార్జ్ వెంకట్ రెడ్డి, సురేష్, బీజేపీ నాయకులు నగేష్ గౌడ్, రాజు, కృష్ణ, శ్రీకాంత్ చారి, బీజేవైఎం నాయకులు అర్వింద్ వాల్దాస్, అనిల్, లక్ష్మణ్, వీరేష్, బీజేపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
500 1000 రూపాయలు ఇచ్చినా కానీ మా యొక్క కార్యకర్తలంతా కూడా కష్టపడి పనిచేసి మరి రఘునందన్ రావు గారి గెలుపుకు సహకరించిన బూత్ అధ్యక్షులకు, అదేవిధంగా శక్తి కేంద్రం ఇన్ఛార్జీలు కూడా మరి 3 బూతులకు ఒక శక్తి కేంద్రం ఇన్ఛార్జ్ ఉంటాడు. శక్తి కేంద్రం ఇన్ఛార్జీలు కూడా చాలా కష్టపడి పనిచేసిరు. అదేవిధంగా మండల అధ్యక్షులు అయితేనేమి, మరి మండల స్థాయి నాయకులు అయితేనేమి, జిల్లా స్థాయి నాయకులు అయితేనేమి, ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున మేము వారందరికీ కూడా కృతజ్ఞతలు నర్సాపూర్ అసెంబ్లీ తరఫున తెలియజేసుకుంటున్నాం. ఎందుకంటే మరి అవతల పార్టీకి మాకు చూస్తే చాలా వ్యత్యాసం ఉండే. మేము అనుకున్నాం గెలుపు చాలా కష్టం అనుకున్నాం. ఆ కష్టాన్ని దిగమింగుతూ మరి పార్టీ కోసం పనిచేసిన ప్రతి కార్యకర్త కూడా మరి నిలదొక్కున్నాం. ఈరోజు గెలవగలిగినాం. నిన్నటి రోజున మరి మేము విజయోత్సవ ర్యాలీ కూడా నర్సాపూర్లో పెద్ద ఎత్తున నిర్వహించడం జరిగింది. ఈ రాబోయే అతి త్వరలో మళ్ళీ మరి ఒక లోకల్ బాడీ ఎలక్షన్స్ కూడా వస్తున్నాయి. వాటికి కూడా మేమందరము ప్రిపేర్ అయి ఉండి మాకు ఇప్పుడు 7 నియోజకవర్గాలలో ఒక ప్రోటోకాల్ అనేది దొరికింది. ఇప్పటి నుంచి మేము మా కేంద్ర ప్రభుత్వం ఇచ్చే సంక్షేమ పథకాలు కానీ స్కీములు కానీ ఏమున్నా కానీ మేము ఈ యొక్క ప్రజలకు చేరే విధంగా మేము కూడా మరి ప్రజల కోసం పనిచేస్తామని కోరుకుంటూ.
భారతీయ జనతా పార్టీ ఒక క్రమశిక్షణ గల పార్టీ. ఈ పార్టీలో ఉన్న ప్రతి కార్యకర్త కూడా మరి కష్టపడి పనిచేసి పార్టీని ముందుకు తీసుకుపోతున్నారు. మరి ఈ యొక్క వచ్చే ఎలక్షన్లలో కూడా, ఎన్నికలలో కూడా మేమందరం కూడా కష్టపడి పనిచేసి ఈ యొక్క భారతీయ జనతా పార్టీని ముందుకు తీసుకుపోతూ ప్రజల సంక్షేమం కోసం.